ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం పచ్చని సంతానం. ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం పచ్చని సంతానం. కాపురము ఒక మందిరమై ప్రతివేతన దైవమై అతని బ్రతుకు సేవలోనే ఆనతి అయ్యుండే, అంతకు మించిన సౌభాగ్యం ఆడదానికేముంటుంది, ఆ తల్లికేముంటుంది? ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం పచ్చని సంతానం. ఇల్లాలు ఒక తల్లి అయి చల్లని మమతల పాల వెళ్ళయి తన పాపలాలనలోనే తాను కరిగిపోతే, అంతకు మించిన సౌభాగ్యం ఆడదానికేముంటుంది, ఆ తల్లికేముంటుంది? ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం పచ్చని సంతానం. చల్లని సంసారం పచ్చని సంతానం. కాపురము ఒక మందిరమై త కాపురమే ఒక మందిరమై ప్రతివేదన దైవమై అతని బ్రతుకు సేవలోనే ఆనతి అయ్యుండే, అంతకు మించిన ఆనందం ఆడదానికేముంటుంది, ఆ తల్లికేముంటుంది? ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం చక్కని సంతానం. చల్లని సంసారం చక్కని సంతానం.